క్రీస్తు నామమున అందరికీ వందనములు. పౌలు శరీరంలో ముల్లు. పౌలు శరీరంలో ముల్లు అనే అంశాన్ని మనము 2వ కొరింథీ 12వ అధ్యాయము 7 నుంచి 10 వచనాల్లో చూడవచ్చు. 2వ కొరింథీ 12వ అధ్యాయము 7వ వచనం నుంచి, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషంగా ఉన్నందున నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నాకు శరీరంలో ఒక ముల్లు, నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలుగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. అది నా యొద్ద నుండి తొలగిపోవలెనని దాని విషయమై ముమ్మారు ప్రభువును వేడుకొంటిని. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది అని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండు నిమిత్తము విశేషంగా నా బలహీనతల యందే బహు సంతోషంగా అతిశయపడుదును. నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను. కనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలోను, నిందలోను, ఇబ్బందులలోను, హింసలోను, ఉపద్రవంలోను నేను సంతోషించుచున్నాను. పై వచనాలను బట్టి అపోస్తలుడైన పౌలు శరీరంలో ఒక ముల్లు ఉంచబడినదని మనకు అర్థమవుతుంది. ఇక్కడ ముల్లు అనే పదానికి గ్రీక్ బైబిల్లో స్కోలోప్స్ అనే పదం వాడబడింది. స్కోలోప్ అనే పదానికి అర్థం శారీరక రోగము అని అర్థం. పౌలునకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషమైనందున అతడు హెచ్చిపోకుండా నిమిత్తము అతనిలో ఈ శారీరక బలహీనత ఉంచబడినది. ఇది అతనిని నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా నియమించబడినది. అనగా ఆ అనారోగ్యము ఆయనను తీవ్రంగా ఇబ్బంది పెట్టింది అని మనకు అర్థమవుతుంది. ఈ అనారోగ్య సమస్య లేదా బలహీనత తొలగిపోవాలని పౌలు దేవుణ్ణి ముమ్మారు వేడుకొనడం జరిగింది. అప్పుడు దేవుడు అతనితో, నా కృప నీకు చాలును, బలహీనతలందు నా శక్తి పరిపూర్ణమవుచున్నదని చెప్పాడు. ఆ తర్వాత పౌలు, క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండు నిమిత్తము విశేషంగా నా బలహీనతలందు సంతోషపడుచున్నాను, అతిశయపడుచున్నాను అని చెప్పాడు. అంతేకాకుండా నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను. కనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలోను, నిందల్లోను, ఇబ్బందుల్లోను, హింసలలోను, ఉపద్రవంలోను నేను సంతోషించుచున్నాను అని రాశాడు. పౌలు తన బలహీనతలను బట్టి ఎక్కువగా దేవుని మీద ఆధారపడి సువార్త పరిచర్య చేశాడు. ఒకవేళ అతడు పూర్తి ఆరోగ్యవంతుడుగా ఉండి ఉంటే నా బలంతో, నా శక్తితో ఇంత గొప్పగా సువార్త పరిచర్య చేశాను అని గర్వించే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఆ విధంగా అతడు గర్విస్తే తద్వారా అతడు నరకానికి వెళ్ళే అవకాశం ఉంది. కనుక పౌలు నశించిపోకుండా ఉండాలని దేవుడు అతని శరీరంలో అనారోగ్యం అనే ఒక ముళ్ళును ఉంచడం జరిగింది. ఇలాంటి మరొక భక్తుని గురించి మనం బైబిల్ నుంచి తెలుసుకుందాం. అతడే మోషే. మోషే దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, మిక్కిలి సాత్వికుడు, దేవునితో ముఖాముఖిగా మాట్లాడినవాడు. అతడు తనకు కలిగిన ఆధిక్యతలను బట్టి హెచ్చిపోకుండునట్లు దేవుడు అతని శరీరంలో ఒక బలహీనతను లేదా ముళ్ళును ఉంచాడు. అదే నోటి మాంద్యం మరియు నాలుక మాంద్యం. దేవుడు మోషేతో అతడు మిద్యాను అరణ్యంలో ఉన్నప్పుడు, నీవు ఐగుప్తుకు వెళ్ళి ఇశ్రాయేలైన నా ప్రజలకు నాయకుడుగా ఉండి వారిని కనానుకు నడిపించమని చెప్పినప్పుడు మోషే దేవునితో, నేను నోటి మాంద్యము నాలుక మాంద్యం గలవాడను, నేను వెళ్ళలేను అన్నది చెప్పినప్పుడు దేవుడు అతనితో, నీవు వెళ్ళుము, నేను నీ నోటికి తోడై ఉంటాను, నీవు పలకవలసింది నేను నీకు బోధిస్తాను అని చెప్పడం జరిగింది. నోటి మాంద్యము నాలిక మాంద్యము మోషేను ఎంతో ఇబ్బంది పెట్టినను అతడు దేవుని మీద ఆధారపడి ఇశ్రాయేలుకు నాయకుడుగా వారికి ముందుగా నడిచాడు. మోషే కూడా తన ఆధిక్యతను బట్టి హెచ్చిపోకుండా, తద్వారా నశింపకుండా దేవుడు అతనికి నోటి మాంద్యం అనే ముళ్ళును ఉంచడం జరిగింది. భక్తులైన వారు అనారోగ్య సమస్యతో బాధపడుతున్నప్పుడు దేవుడు వారిని ఆ పరిస్థితి నుంచి విడిపించగలడు, లేదా ఆ స్థితిలోనే తన కృపను అనుగ్రహించి ముందుకు నడిపించగలడు.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.